మీ వీడియో చాలా వైరల్ అయింది. అంటే అలా ఒక ఆ- ఆ- ఆ వీడియోతో అలా ప్ర ప్రచారం చేసుకోవడం కరెక్ట్ అని అన్- అనుకుంటున్నారా మీరు? అంటే అదొక ప్రాంక్ కదా?
అవును, అది ప్రాంకే.
ఉమ్, ఉమ్.
చేసినప్పుడు ఆహ్, నాకు బ్యాక్లాష్ అని కాదు, బట్ ఎంత like we expected it to do that P R కదా, అండ్ it work out అయింది. అదే మనకి కావాలి అండ్ ఎగ్జాక్ట్గా అది వర్కౌట్ అయింది. So I was little concerned when my family started calling me, but I explained to them because ఎవరికి చెప్పలేదు. I didn't know the video will become this viral. So
అంటే ప్రాంక్స్ చేయడం కరెక్ట్ అని అనుకుంటున్నారా మీరు? మీ దృష్టిలో ప్రాంక్ చేయడం ఏంటి?
That's what I'm saying అండి. I didn't know it will reach, it will become that viral.
For only reach.
That's the yeah.
Okay.
Nivetha గారు, అదే అంటే ఇదివరకు why Kattappa killed Baahubali అనేది ఎంత ఫేమస్ అయిందో, వాట్స్ ఇన్ కార్ డిక్కీ అనేది కూడా అంతే ఫేమస్ అయింది యాక్చువల్గా మనం మీరు చేసిన ప్రాంక్ తర్వాత. సో మరి ఈ ప్రాంక్ని ఎక్కడ ఆపేస్తున్నారా పరువుకి రిలేటెడ్గా, లేకపోతే ఇంకేమన్నా కొత్త కొత్త ప్రాంక్స్ ఏమన్నా ప్లాన్ చేసి వస్తున్నారా?
అయ్యో, చాలు నాకు చాలు. యాక్చువల్గా త్రీ ఫోర్ డేస్ ముందు నాకు రియల్గా యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ అంటే like there was a small incident with lorry. I was thinking so much if I should stop and call the police, ఎందుకంటే they will think that I'm pranking. <laughs> So I just left. So I won't do that anymore. <laughs>
And writer of the
Sir చెప్పండి.
ఈ పరువు హత్యలు అనేది అది చాలా కామన్ థింగ్. ఇప్పటికే దీని మీద చాలామంది మాట్లాడుకున్నారు. అలాగే కొన్ని కొన్ని సిరీస్లు అలా కొన్ని కొన్ని కూడా వచ్చినాయి కదా. సో మరి అంటే దీంట్లో ఇంట్రిగ్యూయింగ్గా ఒక ఎనిమిది ఎపిసోడ్లు ఒక ఒక పాయింట్ మీద నడిపించాలంటే దాంట్లో సబ్ లేయర్స్ ఏమున్నాయి అంటే ఆ, అంటే ఇలాంటి ఒక రెగ్యులర్ సబ్జెక్ట్ని చూస్ చేసుకుని దాన్ని ఎక్స్ట్రాడినరీగా చేయాలనేది ఎందుకు మోటో కింద తీసుకున్నారు?
సో మనం ఆ, ఎక్కువ మటుకు హరి పరువు హత్యలు అనే ఇన్సిడెంట్లు జరిగేటప్పుడు మనం ఒక న్యూస్ ఐటమ్గా చూసేస్తాం. దాంట్లో వెనకాల ఉన్న మనుషుల్ని పెద్దగా మనం పట్టించుకోం. వాళ్ళకున్న రిపర్కషన్స్ ఏంటి, ఒక ఫ్యామిలీ మీద పడే ఎఫెక్ట్ ఏంటి, లేదంటే అసలు వీళ్ళు ఎట్లాంటి పీపుల్, ఎలా ఎట్లాంటి మంది ఇన్వాల్వ్ అయ్యారు. ఎందుకంటే ఎక్కువగా శాతం ఎక్కువ శాతం మన పరువు హత్యల్లో ఎక్కువగా ఫ్యామిలీసే ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. సో అలాంటప్పుడు we wanted to explore the that side, the personal side of the issue. So అందుకనే ఈ story happens right in the first ఎపిసోడే మీకు పరువు హత్య గురించి మనం కాంటెక్స్ట్ సెట్ చేసేస్తాం. సో అక్కడి నుంచి మనం ఎట్లా ఆ ఈ క్యారెక్టర్స్ ఎవరైతే ఆ, నరేష్ క్యారెక్టర్ అండ్ Nivetha క్యారెక్టర్, వీళ్ళ సబ్జెక్టివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి మనం ఈ ఇష్యూని అన్ని రకాలుగా చూస్తాం. అంటే ఏంటి పొలిటికల్గా దీనికి ఉన్న ఎఫెక్ట్ ఏంటి, సోషల్గా ఏంటి ఎఫెక్ట్, పర్సనల్గా ఫ్యామిలీస్ మీద ఎట్లాంటి ఎఫెక్ట్ పడుతుంది అనేది టోటల్గా ఒక ఓవరాల్ ఆర్క్ మనం చూస్తాం అనమాట. So that is the whole eight episodes.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.